నరసింహావతార కథ పరమానంద సుధా. నరసింహావతార కథ పరమానంద సుధా. ఇలలో ధర్మము నిలుపగ హరి దశ రూపములను దాల్చె కదా. నరసింహావతార కథ పరమానంద సుధా. ఇలలో ధర్మము నిలుపగ హరి దశ రూపములను దాల్చె కదా. నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. శాపవశమున జయ విజయులు ఈ జగతిన సురులై జనియించే. హింసాత్మకుడౌ హిరణ్యాక్షుని వరాహమూర్తి వధించే. శాపవశమున జయ విజయులు ఈ జగతిన సురులై జనియించే. హింసాత్మకుడౌ హిరణ్యాక్షుని వరాహమూర్తి వధించే. వాని అనుజుడౌ కనక కశిపుడే శ్రీహరిద్వేషియై అహంకరించే. నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. దానవేశ్వరుని తనయుడుగా బాల ప్రహ్లాదుడు ప్రభవించే. బాల్యము నుండి భక్తి భావమున శ్రీహరి పదముల సేవించే.
దానవేశ్వరుని తనయుడుగా బాల ప్రహ్లాదుడు ప్రభవించే, బాల్యము నుండి భక్తి భావమున శ్రీహరి పదమున సేవించే. మహావిష్ణువే అన్ని వేళలా తన వెన్ను కాచునని విశ్వసించే, నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. సుతుని హరిభక్తి సుంత సైపక హిరణ్యకశిపుడు హింసించే, ఎందుగలడు గోవిందుడని బాల ప్రహ్లాదుని ప్రశ్నించే. సుతుని హరిభక్తి సూత సైపక హిరణ్యకశిపుడు హింసించే, ఎందుగలడు గోవిందుడని బాల ప్రహ్లాదుని ప్రశ్నించే. కంబమందున ఉదయమొందిన నరసింహుడు ధనుజుని సంహరించే, నరసింహావతార కథ పరమానంద సుధా. ఇలలో ధర్మము నిలుపగ హరి దశ రూపములను దాల్చె కదా, నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. నరసింహావతార కథ పరమానంద సుధా. నరసింహావతార కథ పరమానంద సుధా. ఇలలో ధర్మము నిలుపగ హరి దశ రూపములను దాల్చె కదా, నరసింహావతార కథ పరమానంద సుధా. ఇలలో ధర్మము నిలుపగ హరి దశ రూపములను దాల్చె కదా, నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా.
శాపవశమున జయ విజయులు ఈ జగతిన సురులై జనియించే. హింసాత్మకుడౌ హిరణ్యాక్షుని వరాహమూర్తి వధించే. శాపవశమున జయ విజయులు ఈ జగతిన సురులై జనియించే. హింసాత్మకుడౌ హిరణ్యాక్షుని వరాహమూర్తి వధించే. వాని అనుజుడౌ కనక కశిపుడే శ్రీహరిద్వేషియై అహంకరించే. నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. దానవేశ్వరుని తనయుడుగా బాల ప్రహ్లాదుడు ప్రభవించే. బాల్యము నుండి భక్తి భావమున శ్రీహరి పదముల సేవించే. దానవేశ్వరుని తనయుడుగా బాల ప్రహ్లాదుడు ప్రభవించే. బాల్యము నుండి భక్తి భావమున శ్రీహరి పదముల సేవించే. మహావిష్ణువే అన్ని వేళలా తన వెన్ను కాచునని విశ్వసించే. నరసింహావతార కథ పరమానంద సుధా, పరమానంద సుధా. సుతుని హరిభక్తి సుంత సైపక హిరణ్యకశిపుడు హింసించే.
నూతన సంవత్సరం అంటే ఉగాది ఒక 10 రోజుల క్రితమే మనకి నాంది పలికినటువంటి సంవత్సరం ఉగాది. అయితే మరి విశ్వసనామ ఉగాది నూతన సంవత్సరంలో ఈరోజు అంటే శనివారం హనుమాన్ జయంతి మరియు చైత్ర పౌర్ణమి. కాబట్టి ఉగాది తదనంతరము మనకందరికీ కూడా కులమత భేదాలకు అతీతంగా అందరికీ, అతి ముఖ్యంగా అటవీ పుత్రులకు, గిరిపుత్రులకు, దైవపుత్రులకు భగవంతుణ్ణి అనునిత్యము ప్రతినిత్యము త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మన ఎవరైతే పూజిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తుల అందరికీ కూడా ఈరోజు అంటే పౌర్ణమి, చైత్ర పౌర్ణమి చాలా శుభకరమైనటువంటి, మంగళకరమైనటువంటి, దివ్యకరమైనటువంటి రోజు. అయితే అందులో భాగంగా ఈరోజు మన వెంకటగిరికి సమీపాన అంటే తిరుపతి జిల్లా మన్నవరానికి సమీపాన ఉన్నటువంటి గొల్లపల్లి హరిజనవాడ మరియు గిరిజనవాడకి నుంచి వెళుతున్నటువంటి గౌరీశంకర కోనకి వెళ్తున్నటువంటి మార్గమధ్యంలో అనాదిగా వెలసి ఉన్నటువంటి అంటే మహిమాన్వితమైనటువంటి చెట్టు, పాల చెట్టు. ఈ యొక్క పాల చెట్టుని ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, స్త్రీ శక్తి స్వరూపాలు, మహిళా శక్తి స్వరూపాలు, అంటే ఈరోజు పంచభూతాలు అన్నీ కూడా నడయాడుతూ ఉన్నాయంటే ఒక మనిషి అంటే ఒక మగవాడు సమాజంలో వీరోచితంగా తన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వహిస్తున్నారంటే అది ఒక మహిళ యొక్క శక్తి వలనే. కాబట్టి అటువంటి మహిళా శక్తి స్వరూపాల నుంచి ఈ యొక్క పాల చెట్టు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువై ఉన్నది. ఈ యొక్క పాల చెట్టు కింద సాక్షాత్తు చెంచమ్మ వారు, చెంచమ్మ అంటే అటవీ చెంచమ్మ వారు ఈ యొక్క పాల చెట్టు కింద కొలువై ఉన్నారు. అయితే పోయిన నెల పౌర్ణమి రోజున స్వామివారి యొక్క సారథ్యంలో మరి వీళ్ళందరి యొక్క సారథ్యంలో, గిరిజన పుత్రుల, గిరిజన మహిళల యొక్క సారథ్యంలో, అతి ముఖ్యంగా పరమశివుని యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహంతో, దక్షిణ కాళికామాత యొక్క ఆదేశానుసారము, పంచభూతాల యొక్క కోరిక మేరకు ఈ యొక్క పాల చెట్టు ప్రక్కనే అంటే చెంచమ్మ చెట్టు పక్కనే అందరం కలిసి మేమందరము శ్రీ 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 లక్ష్మీ నారసింహస్వామి యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడము జరిగింది. అయితే తదనంతరము నెల తరువాత ఈరోజు వచ్చినటువంటి చైత్ర పౌర్ణమి మహా పుణ్యదినాన ఈ యొక్క ప్రాంతం నందు అందరి యొక్క సహకారంతో, అందరి యొక్క సారథ్యంలో ఇక్కడ అందరం కూడా మేము స్వామివారికి ధూప నైవేద్యాలు చేసి తదనంతరము ఇక్కడ అందరికీ కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా, అతి ముఖ్యంగా చిన్నపిల్లల యొక్క సారథ్యంలో, బాలికల యొక్క సారథ్యంలో ఇక్కడ అందరం కూడా మేము అన్న ప్రసాద వితరణ కార్యక్రమం అంటే అన్నదాన కార్యక్రమాన్ని ఈ యొక్క పాల చెట్టు కింద సాక్షాత్తు లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క విగ్రహము ముందు మేము నిర్వహించడము నిజంగా మాకు అందరికీ కూడా అదృష్టము. అంతేకాకుండా ఈ యొక్క గుడి యొక్క భవిష్యత్తు కార్యాచరణ కూడా నా వంతు సహాయ సహకారాలు ఆర్థికంగాను మరియు భౌతికంగా కూడా మరియు అన్ని విధాలా కూడా సహకరిస్తానని కూడా నేను చెబుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ చూశాను ఇప్పుడే ఎంతోమంది ఇక్కడ చదువుకున్నటువంటి చిన్నపిల్లలు ఉన్నారు. వీళ్ళ యొక్క చదువుకు సంబంధించి కూడా ఏదైనా అవసరమైతే ఆర్థికంగా కూడా నేను గవర్నమెంట్తో ప్రభుత్వంతో మాట్లాడి కూడా వీళ్ళకి చేతనైనంత సహాయం కూడా ఒక ప్రభుత్వ అధికారిగా కూడా నేను సహాయ సహకారాలు అందిస్తానని కూడా నేను చెబుతున్నాను. కాబట్టి పిల్లలందరూ కూడా చక్కగా బాగా చదువుకొని భవిష్యత్తులో సమాజంలో గర్వపడే విధంగా మంచి మంచి ఉద్యోగాలు కూడా మీరు సాధించాలని కూడా ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారిని కూడా నేను వేడుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Okay.